అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇవాళ కొత్త సంవత్సరం కదా. ఇంకోండి గులాబ్ జాములు అండి ఇవి. అవి ప్యాకెట్ ఉంటాయి కదా, తీసుకొచ్చాము. ఇక పాలు కాసి కలుపుకోవాలి. అవి అలా రౌండ్గా చేసుకోవాలి. అవన్నీ ఉండలు అలా చేసి మళ్ళీ అవి నూనెలో వేయించాలి. వేయించి పంచదార పాకం పట్టి అందులో వేసి ఒక 5 నిమిషాల పాటు నానిస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి.
ఇది పాలు.
మేడం సార్, టీవీ సౌండ్ తగ్గి ఒకసారి.
వర్ష.
నాకు ఇది వద్దే, పెసరట్టు ఇవ్వండి.
చూడక్క, చూడు. ఆహా.
అండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగో చికెను, చికెన్ అండి 5 కేజీలు, ఇంకో మటను, పలావ్ దినుసులు ఇందులో ఉన్నాయి.
ఇగో అక్కడ పెట్టా, అటు సైడ్ బాక్స్ పెట్టా వెనకమాల.
ఇదిగోండి, ఈ పలావ్ సంబంధించిన దినుసులు. ఇదిగోండి పాకం, పాకం మరుగుతుంది. ఇదిగోండి గులాబ్ జాములు. రెండు ప్యాకెట్లు వేసేసారా? ఈ రెండు ప్యాకెట్లు అండి ఇవన్నీ. ఇంకో బిర్యానీ వండుతుంది, బిర్యానీ వండుతుంది.
ఆయిల్ తక్కువ, అట్లా ఎక్కువ ఉంటుంది కదా. నెయ్యి అయితే బాగుంటుంది, నెయ్యి అయితే.
ఇదిగోండి మొత్తం. మీరు లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. వీడియో వెళ్ళట్లేదండి, కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉండు. ఇంకోండి గులాబ్ జామ్ అయిపోయింది. టీవీ సౌండ్ తగ్గి మరి.
చెప్పు.
ఇంకోండి గులాబ్ జాములు అయిపోయినాయి. నోరు ఊరిపోతుందండి చూస్తుంటే. ఇంకోండి బిర్యానీ అయిపోయింది. చెప్పు.
హాయ్ చెప్పండి.
చెప్పండి హాయ్.
Hi hi. రేపు చూసుకోండి వీడియో.
ఇంకోండి బిర్యానీ కూడా అయిపోయింది. కర్రీలు చేయాలి. ఇదిగోండి గులాబ్ జామ్ కూడా రెడీ అయిపోయింది.
పెట్టండి.
మటన్ కర్రీలోకి. ఇదిగోండి చికెను, లివర్స్, చికెను, గుడ్డు కూడా ఉన్నాయి. ఇదిగోండి వేస్తున్నాను గింజి. ఈడో తీసే పెట్టుకుందరు కానీ ఆగుండి. ఇది వేసాక ఈడో కట్టేసా పెట్టుకుందరు కానీ.
చికెన్ ఇదిగోండి, కారం పసుపు అన్నీ వేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసాను తగినంత.
చెప్పు.
వెజ్ అంటే వండుతాం అంటే నాన్ వెజ్ తినరండి, మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, వాళ్ళ కోసమని బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి చికెన్ కర్రీ అయిపోయింది, మటన్ ఉడుకుతుందండి, అది మటన్ ఉడుకుతుంది. ఇదిగో బెండకాయ ఫ్రై అయిపోయిందండి. టీవీ కూడా కట్టేయాలి. ఇదిగో బెండకాయ ఫ్రై అయిపోయిందండి గెస్ట్లకి.
గెస్టెస్.
మసాలా పొడి వేస్తున్నాను. ఒకసారి ఇప్పుడు మసాలా వేసానండి. నిన్న చేపలు వండాం కదండి, ఇవాళ పండగ రోజున చికెన్ కర్రీ. నాటుకోడి కోసం వెళ్ళాం కానీ మరి వాళ్ళు పిల్లలు వెళ్ళిపోతాం అంటున్నారు, తోటికోడళ్ళ పిల్లలు. ఇదిగోండి మటన్ కర్రీ ఉడుకుతుంది, అది బెండకాయ ఫ్రై అయిపోయిందండి, బిర్యానీ కూడా అయిపోయింది కదా. మీరు ఇంకోటి బిర్యానీ కూడా అయిపోయింది. అదిగోండి బాగా కుదిరింది. బాత్ రైస్ బియ్యం అండి, బాత్ రైస్.
కాదు మేధాంశు ఏడ్రా వాడు?
మా మామగారు చనిపోయాడు కదా, మేము అట్ట పెద్దలు పెట్టుకుంటాం మా ఆనవాయితీ పండగ పండగకి. ఇలా పెద్దలకు పెట్టుకుంటాం మాకు ఆనవాయితీ. మా మామగారు చనిపోయాడు కదా అండి, పెద్దలకు పెట్టుకుంటాం మేము మా ఆనవాయితీ. ఇదిగోండి ఇలా పెట్టుకుంటాం మేము పెద్దలకి.
ఓకే.
కర్రీ తెస్తాను.
నేను తీసుకుంటాలే, గుడ్డి ఒకటి తెచ్చి నాకు. ఫస్ట్ మీరు అన్నం తినండి. దీని మీద ప్యాంట్ ఏది?
పోయిన సంవత్సరం అందరం మనం బాగున్నాము. ఈ సంవత్సరం కొత్త సంవత్సరం దొరబడింది. మనందరం కూడా మంచిగా అందరం శుభ్రంగా ఉండాలని నేను రాత్రి చర్చికి వెళ్ళానండి. చర్చిలో మన సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు కూడా అందరి గురించి ప్రేయర్ చేశానండి. అందరూ హ్యాపీగా ఉండాలి. మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చేదాకా అందరూ హ్యాపీగా ఉండాలి. లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంతేనండి. రేపు నుంచి కొత్త వీడియోలు వస్తాయి, కంటిన్యూగా వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి.
నాకు వేస్ట్ అయినా పర్లేదు, తక్కువ. నాకు వద్దు.